Welcome to SN Channel. ఉద్యోగుల బదిలీలకు మరో 10 రోజుల గడువు. ఈ నెల 31 వరకు అవకాశం ఇచ్చిన రాష్ట్ర సర్కార్. బదిలీల ప్రక్రియ పూర్తి కాకపోవడమే కారణం. కొన్ని శాఖలు బదిలీల ప్రక్రియ పూర్తి కాకపోవడంతో వైద్య ఆరోగ్య శాఖ బదిలీల్లో తీవ్ర గందరగోళం చేసుకోవడం వంటి పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం సాధారణ బదిలీలకు మరో 10 రోజుల గడువు ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 5 నుంచి 20 వరకు వివిధ శాఖల్లో ఉద్యోగుల బదిలీలు చేపట్టాలంటూ ప్రభుత్వం ఈ నెల 30న ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ మేరకు 18 నుంచి 20 లోపు అన్ని శాఖల్లో ఉద్యోగులు బదిలీ ఉత్తర్వును జారీ చేయాల్సి ఉంది. ఈ ఉత్తర్వును అందుకున్న నాటి నుంచి 3 రోజుల్లోగా కొత్త పోస్టులో చేరాలి. అయితే కొన్ని శాఖలు, విభాగాల్లో బదిలీ ప్రక్రియ పూర్తి కాలేదు. ఒక ప్రదేశంలో 4 ఏళ్ల సర్వీస్ పూర్తయిన ఉద్యోగిని బదిలీ చేయాలన్న నిబంధన మేరకు కొన్ని శాఖల జాబితాలను సరిగా తయారు చేయలేదన్న ఆరోపణలు వచ్చాయి. కొన్ని చోట్ల ఉద్యోగుల సీనియారిటీని సక్రమంగా లెక్కించలేదని ఉద్యోగ సంఘాలు ఆరోపించాయి. వైద్య ఆరోగ్య శాఖ, ప్రణాళిక శాఖ వంటి ఉద్యోగ సంఘాల ఆఫీస్ బేరర్ల పేరిట బదిలీల నుంచి తప్పించుకున్నారన్న ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో బదిలీల ప్రక్రియ పూర్తి కాలేదు. దీంతో ఉద్యోగుల బదిలీ గడువు ఈ నెల 31 వరకు ప్రభుత్వం పెంచింది. ఈలోపు బదిలీలను ప్రక్రియను పూర్తి చేయాలని అన్ని శాఖలను ఆదేశించింది. ఆ తర్వాత సాధారణ బదిలీలపై ఆగస్టు 1 నుంచి నిషేధం అమలు చేయనున్నట్టు స్పష్టం చేసింది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.